ಎಲ್ಲರಿಗೆ ನಮಸ್ಕಾರ ಈ ವಿಡಿಯೋದಲ್ಲಿ ಒಂದು ಫಾರ್ಟಿ ಸೈಜ್ ಬ್ಲೌಸ್ ಮೇಜರ್ಮೆಂಟ್ದು ಕಟ್ಟಿಂಗ್ ನಿಮ್ಗೆ ತೋರ್ ನಿಮಗೆ ತೋರಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ನಾನು ಇದರಲ್ಲಿ ಏನಂತಂದರೆ ಅಂದರೆ ಏನಿಲ್ಲ ಇದರಲ್ಲಿ ಮಿಡಿಲ್ ಚೆಸ್ಟ್ ಜಾಸ್ತಿ ಇದೆ ಯಾಕಂದ್ರೆ ನಾರ್ಮಲ್ ಬ್ಲೌಸ್ ಕಟ್ಟಿಂಗಿನೇ ಬಟ್ ಮಿಡಿಲ್ ಚೆಸ್ಟ್ ಜಾಸ್ತಿ ಬರುತ್ತೆ ಈ ಥರ ಸಮಸ್ಯೆಗಳು ಬರ್ತಾ ಇರ್ತವೆ ಟೈಲರ್ಸ್ಗೆ ಸೊ ಅದ್ರ ಬಗ್ಗೆನೇ ಇವಾಗ ನಾನು ಕ್ಲಿಯರ್ ಕ್ಲಿಯರಾಗಿ ನಿಮಗೆ ವಿಡಿಯೋದಲ್ಲಿ ತೋರಿಸ್ಕೊಡ್ತೀನಿ ಯಾವ ಥರ ಕಟ್ಟಿಂಗ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಅಂದರೆ ಮಿಡಿಲ್ ಚೆಸ್ಟ್ ಜಾಸ್ತಿ ಬಂದುಬಿಡುತ್ತೆ ಅಪ್ಪರ್ ಚೆಸ್ಟ್ ಕಡಿಮೆ ಇರುತ್ತೆ ವೆಸ್ಟು ಕಡಿಮೆ ಇರುತ್ತೆ హ ఇంచు చె చెస్ట్ మిడిల్ చెస్ట్ బ్రష్ ఏనూ జీందబిడతా వెస్ట్ తుంబీ ఇవ్ ఇ మెజర్మెంట్ నోడోదా నావు వెస్ట్ బందబు మొందు మిడిల్ చెస్ట్ బిట్టు నలవత్ ఇంచు అల్లిగ ఒం ఇంచు డిఫరెంట్ బు ఈరో ప్రాబ్లమ్ బందాతర అందర మిడిల్ చెస్ట్ మిడిల్ చెస్ట్ ప్రకారం నేను కటింగ్ మి అందర హోనల్ కంపల్సరీ రింకల్స్ బరుతె సో ఆ థర ప్రాబ్లమ్ బు మే కరెక్టే నాము ఫి కటి యావరన్నది కేంద డౌటే ఇక తుంబ తనకి డౌటే యాకంద్రె మిడిల్ చెస్ట్ జాస్తి బందబిడు వెస్ట్ కడి అప్పర్ చెస్టల్ ఈ మిడిల్ చెస్ట్ ప్రకారం నోద్రే అప్పర్ చెస్టల్ రింకల్స్ బరుతే అప్పర్ చెస్టల్ ప్రకార హోద్రే మిడిల్ చెస్ట్ టైట్ బెద ప్రాబ్లం యావర సాల్వ్ మా టోటల్ డిటేల్స్ ఈ వీడియోదా నేను వీడియో లాస్ట్ వరకు నోడ్రి స్కిప్ మోకి సరేనా ఇవగా నావు బ్లౌజు వెస్ట్ బందబిట్టు మూవ్ మూవంతా మూవతా నాల్కే భాగ ఏడు ముక్కలు ఏడు ముక్కలు ఇటుక మే అదరమే ఒం ఇంచు ఎక్స్ట్రా యాకంద్రెండ్ డాటికి మిడిల్ డాటికి ఆక్తివల్ బ్యాక్ సైడ్ డాట్గి ಅದರ್ ಪರ್ಪಸ್ ಆಗಿ ಆಮೇಲೆ ಹಾರ್ಮೋಲ್ ಡೌನ್ ಏನಿದೆಯಲ್ಲ ಅದ್ರ ಮೇಲೆ ಅದು ಎಷ್ಟಿದೆಯೋ ಅದರ ಪ್ರಕಾರ ನಾವು ಮೆಜರ್ಮೆಂಟ್ ತಕೊಂಡು ಅವರು ಬ್ರ ಯಾಕಂದ್ರೆ ಕಸ್ಟಮರ್ ಅದನ್ನು ಚೆಕ್ ಮಾಡ್ತಾರೆ ಈ ತರ ಜಾಸ್ತಿ ಬಂತು ನಿಮ್ದು ಕಡಿಮೆ ನಮ್ದು ಜಾಸ್ತಿ ಇದೆ ನಮ್ದು ಕಡಿಮೆ ಆಯ್ತು ನಿಮ್ಮದು ಕಡಿಮೆ ಮಾಡಿದರೆ ನಮ್ದು ಈ ತರ ಏನೋ ಉಲ್ಟಾಸಿದ ಮಾತುಗಳು ಆಡ್ತಾನೆ ಇರ್ತಾರೆ ಸೊ ನಾವಾಗ ಅವ್ರದ್ದು ಎಷ್ಟಿದೆಯೋ ಅದ್ರ ಪ್ರಕಾರ ಹೋಗ್ಬೇಕಂತಂದರೆ ಅವ್ರಿಗೆ ಹಾರ್ಮೋಲ್ ಡೌನ್ಗೆ ಲೆಂತ್ ಎಷ್ಟಿದೆ ಇದರಲ್ಲಿ ಎಂಟು ಬಂತು ನಾನು ಇಟ್ಟಿದ್ದೀನಿ ಇವಾಗ ಬ್ಯಾಕ್ ಸೈಡ್ಗೆ ನೆಕ್ಕುಗೆ బ్లౌజ్ బ్లౌస్ లెంతు నోడ్తాయి బ్లౌజ్ లెంతు హిమూరు వర ఇది నలవత్ ఇంచమూరు వరీ కడిమినే ఇం హాల్క ఇంచు బు బట్ ఇవరికి బేడంతే యాకంద్రవ కస్టమర్ ఐనంత అందరూ శర్ట్ హాకూ ఈ అంతారే బట్ శర్ట్ హాల్క పర్ఫెక్ట్ కూడతా బ్లౌజ్ శర్టల్ శర్ట్ హోళక ఆక అది హిమూరు హాల్క ఇంచు ఇరే నన్ీ కస్టమర్ అదన్నే శర్ట్ థర్ ఆగరీ బేడా అంత శర్ట్ థర్ అలా అది పర్ఫెక్ట్ బర్కారా హాల్క ఇంచు ఇట్క నలవత్ ఇంచు చెస్ట్ హాల్కైంచు కరెక్ట్ లెంత్ ఇద్దరు కరెక్ట్ బరుతే బట్ ఇవరు బేడా అందరూ పర్వాల విట్బడే బ్యాక్ సైడ్ కింద ఫ్రంట్ సైడ్ డౌన్ తగొతాయి నన్నే హేతాయివగా ఇవ్వగ నోడ్రీ నన్ను లెంతు హిమూరవర ఇట్ హిమూరవర ఇక వెస్టూ ఎస్ట్ బు ఏ ముక్కాలు ప్లస్ వన్ ఇంచు ఎక్స్ట్రాకూ అదన్న ఇట్బట్టీని హార్మోన్ డౌన్ ఆర్దెస్ట్ అద్రమే ఒంధ ఇంచు ఎక్స్ట్రా ఇని అప్పవర్ చెట్ థర్టీ ఎయిట్కి తర్టి థర్టీ సెవెన్గి థర్టీ సెవెన్ ఒం ఇంచు ప్లస్ మాట్టు థర్టీ ఎయిట్న అదన ఇని యాస్ యాక మప్ప అందర హోనల్ నాం డౌ నావు డాట్స్ ఇతీవి అవుదిల్వ ఆ డాట్స్కి కవర్ ఆ అర్ధ ఇంచు అన్నోదు అల్లి కవర్ ఆగే అదొందు వేడ నాము కడి జాస్తి ఒర్ధ ఇంచ ఎక్స్ట్రా అట్లీు జాస్తి మూ ఇలా నూ జాస్తి మే ఆ పొర్షనల్ ఎళ్కొంగతే బ్లౌజు టైట్ సో లూస్ బెక్కు స్వల్ప లూస్ బు సో అదర్ పర్పస్ ఆగి వర్ధ ఇంచు అథవా ముక్కాల్ ఇంచు ఇవ్వ ఒంచు దప్ప ఒం ఇంచు ఆ థర్ ఇడ్లేదు అప్పర్ చెస్టల్ ప్లస్ మార్కెట్ థర్టీ సెవెన్ ఇలా థర్టీ ఎయిట్ మివగా బ్యాక్ డాటే బ్యా డాటు ూ హంచు బ్యాక్ నెక్ హంచే అది నాలుకు ఇంచే ఇట్టుకో బ్యాక్ డాట్లైన్ తిరుతల హంచ జాస్తి హోబేడి బ్యాం సపోజ్ ఎక్సాంపల్ బ్యాక్ నెక్కు చిక్కుదాగ్రెండ్ ఐదు ఇంచు ఆరుంచప్ప అంటే బ్యాక్ డాట్ ఐదువర ఇంచు ఇకూ ప్రాబ్లమ్ ఇలా సరేనా ఇదొందు నెన్పిగా నాము శోల్డర్ మెజర్మెంట్ తొగనా శోల్డర్ స్టిచ్చితల భుజ్ ఆ స్టిచ్చిన ఈ భుజక అందర ఆ భుజలింత ఈ భుజకి ఎస్ స్టిచ్చిందోబ నాం అది ఆ ఈ మెజర్మెంట్ తగోకారు స్వల్ప హుషారే తో యాకందే నీళ్ళు మోడ మిస్టేక్స్ ఏనవల్ శోల్డర్ డ్రాపు ఆగే కారణ ఆగే అదూ కూడా నెన్పిట్టుకో ఇూ నిచ్చిందగం అది ననగ శోల్డర్ టు శోల్డరు అందర ఈ భుజలింత ఆ భుజా ననకి హన్నర్డ ఇంచు బు హెర నర్ధమీ ఆరుంచే నోల్డ్ర మెజర్మెంట్ హాకీ ఎస్ట్ బందో అస అదర అర్ధ మార్కెట్ నేను సేమ్ మెజర్మెంట్ ఇద్దరే ఒళె బ్యాక్ నెక్ హై ఇప్పు ఇలా డౌన్గి అందర శోల్డ్రీ ఈ మెజర్మెంట్స్ ఎచ్చా కడిమే ఆగవే అదూ కూడా నెంపెట్కు ఇవగా ఇకే హార్మోల్ బందబుట్టు ఎంటూ వరే నీని అెజర్మెంట్ ఎంట్ ఇంచే ఇది యాకప్ప అంతే అదూ ఓల్డ్ బ్లౌజు ఇవగా నన్ను అందూ కూడా కస్టమర్ బందర్తి చెస్ట్ మెజర్మెంట్ మొత్తం సరి తగ్లేక యాకంద్రె ఇవ్ వేరియేషన్స్ ఆతాయిర్త ಅವ್ರು ಯಾವಾಗಲೂ ಒಂದು ಐದು ವರ್ಷ ಒಳಗಡೆ ಕೆಳಗಡೆ ಹೊಲ್ಸಿದ್ದು ಬ್ಲೌಸ್ಗೊಂದು ಅಂದ್ಬಿಟ್ಟು ಇವತ್ತು ಅದೇ ಮೆಜರ್ಮೆಂಟ್ ಕರೆಕ್ಟಾಗಿದೆ ಕೊ ಅದನ್ನೇ ಸ್ಟಿಚ್ ಮಾಡ್ರಿ ಅಂತಂದರೆ ಅದರಲ್ಲಿ ಟೈಟ್ ಬಂತಪ್ಪ ಅಂದರೆ ನಮ್ಮ ಹೊಲಿದ ಬ್ಲೌಸ್ನೂ ಟೈಟ್ ಆಗುತ್ತೆ ನಾವು ಆ ಥರ ಮಾಡೋಕ್ಕೆ ಹೋಗಬಾರ್ದು ಒಂದು ಸರ್ತಿ ಅವರು ಹಾರ್ಮೋಲು ಮತ್ತು ಚೆಸ್ಟನ್ನ ಒಂದು ಸರ್ತಿ ಮೆಜರ್ಮೆಂಟ್ ನಾವು ತೊಗೊಳ್ಳೇಬೇಕು ಅವ್ರ ಬಾಡಿನ ಅಬ್ಸರ್ವ್ ಮಾಡಬೇಕು ಯಾವತ್ತೇ ಕಸ್ಟಮರ್ ಬಂದರೆ ಅವ್ರ ಬಾಡಿನಲ್ಲಿ ಅಬ್ಸರ್ವ್ ಮಾಡಿ ನಾವು ಕಂಪಲ್ಸರಿ ಅದನ್ನು ನಮ್ಮ ನಮ್ಮ ಮನಸಲ್ಲಿ ಇಟ್ಕೊಂಡೆ ಕಟಿಂಗ್ ಮಾಡಬೇಕು ಅವ್ರ ಬಾಡಿ ಈ ಥರ ಇತ್ತು ನಾನು ಈ ಥರನೇ ಕಟಿಂಗ್ ಮಾಡಬೇಕು ಇವಾಗ ಅವ್ರ ಬ್ಲೌಸಲ್ಲಿ ನನಗೆ ಎಂಟೇ ಬಂತು ನಾನು ಎಂಟು ಇಟ್ಬಿಟ್ಟೆ ಈಗ ಇವತ್ತು ತಗೋ ಇವಾಗ ನಾನು ಇವಾಗ ಬ್ಲೌಸ್ ಬಂದಿತ್ತಲ್ಲ ಅವ್ರು ಬಂದಿದ್ರಲ್ಲ ಅವ್ರ ಮೆಜರ್ಮೆಂಟ್ ತೊಗೊಂಡೋಗ್ರು ನನಗೆ ಒಪ್ ಹತ್ತೊಂಬ ಹದಿನೆಂಟು ಬಂತು ಅಂದರೆ ಇದರಲ್ಲಿ ಎಂಟು ಎಂಟಿಗೆ ಹದಿನಾರು ಹದಿನಾರು ಹತ್ತು ಹತ್ತು ಎಷ್ಟಾಯಿತು ಹದಿನೆಂಟಿಗೆ ಎಷ್ಟು ಡಿಫ್ರೆಂಟ್ ಆಯಿತು ఎరడించు డిఫరెంట్ అయితే సో ఆ థర ఆగందర ఒసర్తి నాకు బ్లౌజ్ అని అందమే కస్టమర్దు ఒందర్తి హార్మోలు రీసెంట్గా ఒల్దిర బ్లౌస్ ఇద్దరు ప్రాబ్లమ్ ఇలా బట్ యో ఒల్దిర బ్లౌస్ అది ఇది ఒకరు ఏడెంట్ వర్ష కేల్దిర బ్లౌస్ తొట్టారు మెజర్మెంట్కి సో నేను స్వల్ప స్వల్ప నిమ్మూ ఆ థర్ ఆతా మి అంత నితాయి ఇవగా నమ్మేను ప్రాబ్లం నమ్దు మిడిల్ చెస్ట్ అప్పర్ చెస్ట్ ప్రాబ్లమ్ అది నోడో ఇవగా నెక్ నెక్క విడత నన్గా ಆರೂವರಿ ಬಂತು ಆರುವದಲ್ಲಿ ಅರ್ಧ ಮೈನಸ್ ಮಾಡಿದ್ದೀನಿ ಅರ್ಧ ಮೈನಸ್ ಮಾಡಿ ಅಂದರೆ ಆರು ಮೂರು ಬಂತಲ್ಲ ಅರ್ಧ ಮೈನಸ್ ಮಾಡಿದ್ರೆ ಆರು ಮಿಕ್ಕಿತು ಆದಲ್ಲಿ ಅರ್ಧ ಮೂರು ಹಾಕ್ಕೊಂಡು ಆ ಮೂರಕ್ಕೆ ರೌಂಡ್ ನೆಕ್ ಮಾಡಿಬಿಟ್ಟು ನೆಕ್ ಇವಾಗ ಬ್ಯಾಕ್ ಪಾರ್ಟ್ನ ಕಟಿಂಗ್ ಮಾಡಿಬಿಟ್ಟಿದ್ದೀನಿ ಯಾಕಂದರೆ ಜಾಸ್ತಿ ವಿಡಿಯೋ ಲೆಂತ್ ಆಗುತ್ತೆ ಸೋ ಇದನ್ನು ಸ್ವಲ್ಪ ಫಾಸ್ಟಾಗಿ ಓಡಿಸಿದ್ದೀನಿ ಇದಾದಮೇಲೆ ಯಾಕಂದರೆ ಬ್ಯಾಕ್ ನೆಕ್ ಎಷ್ಟು ಬಿಡಿತು ಬರುತ್ತಲ್ಲ ಆ ಮೆದ್ದಲ್ಲಿ ಗ್ಯಾಪ್ ಎಷ್ಟು ಬರುತ್ತಲ್ಲ ಅದರಲ್ಲಿ ಒಂದು ಅರ್ಧ ಇಂಚು ಮೈನಸ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋ ಅಷ್ಟೇ ಸಾಕು జాస్తి మెనేజ్ మోకి పోబాడ్రీ అర్ధ ఇంచ్ యాకే నా క్వార్ట్ ఇంచర్ట్ ఇంచ స్చిచింగ్తీవాల ఇక్కడ క్వార్ట్ ఇంచర్ట్ ఇంచే అర్ధ ఇంచు నమకి బందే బె ఆరు వర మే నవల్ది బ్లౌజల్ కూడా ఆరువరే బాయి మిడిల్ డిస్టెన్స్ ఇవ్వగ ఫ్రంట్ పార్ట్ స్వల్ప ఒక ఉక్స్పట్టి హైపట్ స్వల్ప మార్జిన్ తగ్గించిన నేను ఫ్రెంట్ పార్ట్లో ఈ ఆ నెక్కు లెంతు అందరూ ఇల్లీ ఫ్రంట్ నెక్ లెంత్ ఇస్తో ఫ్రంట్గా ఆ థర మెజర్మెంట్సే నా తగోబు ఇవగా మెయిన్ ఇల్ బరదు నమ్గందే అప్పర్ చెస్టు జాస్ ఇయల్ ఇవ్వగ ఇల్ నీ గమన కొట్టి నోడు ఎక్సాక్ట్ ఈస్ట్టు మాత్ర స్కిప్ మోబాట్రి యాకందర మెయిన్ ఇల్ే ఇచ్చే ఫ్రంట్ పార్టల్ ఇచ్చే బ్యాక్ పార్టల్ ఏనిర బ్యాక్ పార్ట్ యాజ్ డీజ్ ఏమో అదన్నే తగొతీ అదే ఫ్రంట్ పార్టల్ ఏమీయల్ ఇవ్వగ అదన్నే తగ్బు నా ప్రాపర్ ఆగి ఇవగా నన్గ్గ ఫ్రంట్నెస్ట్టు బో అస్ మెజర్మెంట్ హాకీ నూ కూడా హే మివగా ఆ మేలు రౌండ్ స్వల్ప రౌండ్ ఫ్రంట్ మాత్ర ఒక అర్ధ ఇంచు ಮಾರ್ಜಿನ್ ಬಿಟ್ಟು ಅಂದ್ರೆ ಉಕ್ಸ್ ಪಟ್ಟಿಗೆ ಹಾಯಿ ಪಟ್ಟಿಗೆ ಮಾರ್ಜಿನ್ ತೊಗೊತೀವಿ ಅಲ್ಲ ಅದ್ರ ಸಲಮಿ ಈಗ ನಾನು ನೆಕ್ ಕೂಡ ಚೆಕ್ ಇದ್ದೀನಿ ನೋಡಿರಿ ಟೇಪ್ ತಗೊಂಡು ಹಾರ್ಮೋಲ್ಗೆ ಯಾವ ಥರ ಚೆಕ್ ಮಾಡ್ಕೊತೀವಿ ಆ ಥರ ನೆಕ್ ಚೆಕ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಅವ್ರ ನೆಕ್ ಅದು ಅಷ್ಟೇ ಇರ್ತದೆ ಇಲ್ಲಪ್ಪ ಅಂದರೆ ಅದನ್ನು ಆದಮೇಲೆ ಅದನ್ನು ತಗೋಬರ್ತಾರೆ ಇದು ನಂದು ಹೆಚ್ಚಿಗೆ ಆಯಿತು ನೋಡ್ರಿ ನಿಮ್ಮದು ಹೆಚ್ಚಿಗೆ ಬಂದಿದ್ದರೆ ನಂದು ಕಡಿಮೆ ಇದೆ ಅಂತ ಬರ್ತಾರೆ ಇಲ್ಲ ಕಡಿಮಿದೆ ನಂದು ಹೆಚ್ಚಿಗೆ ಆಯ್ತು ಬಂದು ಏನೋ ಒಂದು ಉಲ್ಟಸಿದ ನಾನು ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ ಕಂಪಲ್ಸರಿ ಬಂದೇ ಬರ್ತಾರೆ ಅದಕ್ಕೆ ನಾವು ಇವಾಗಲೇ ಚೆಕ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಇವಾಗ ಹಾರ್ಮೋಲ್ ಸೈಡ್ಲಿಂತ ನೋಡಿರಿ ನಾನು ಮಾರ್ಕಿಂಗ್ ಆಗ್ತಾ ಇದ್ನಲ್ಲ ಹಾರ್ಮೋಲ್ ಸೈಡ್ಲಿಂತ ಒಂದು ಮಾರ್ಕಿಂಗ್ ಏನು ಹೋಗಿದ್ದಲ್ಲ ಅದು ಕ್ರಾಸ್ ಬೆಲ್ಟ್ ಇದೆಯಾ ಅಲ್ಲಿ ಒಂದು ಇಂಚು ನಾನು ಒಂದೂವರೆ ಇಂಚು ಎಕ್ಸ್ಟ್ರಾ ಮಾರ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಯಾಕಂದರೆ ಈ ಪೋರ್ಷನಲ್ಲಿ ಹೆಚ್ಚಿಗೆ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಏನಂತಂದರೆ ಮಿಡಲ್ ಚೆಸ್ಟಿಗೆ ನಮ್ಗೆ ಅನುಕೂಲ ಆಗುತ್ತೆ ಜಾಸ್ತಿ ಈಗ ನೋಡ್ರಿ ಈ ಥರ ಶೋಲ್ಡ್ರ್ ಇಟ್ಕೊತೀವಿ ಹಾರ್ಮೋಲ್ಗೆ ರಾ ಕ್ರಾಸ್ ಬೆಲ್ಟು ಅಟ್ಯಾಚ್ ಮಾಡ್ತೀವಿ ಅಲ್ಲಿ ಒಂದು ಇಂಚು ಎಕ್ಸ್ಟ್ರಾ ತೊಗೋಬೇಕು ಇಲ್ಲಿ ಡೌನಿಗೂ ಒಂದು ಅರ್ಧ ಇಂಚು ಎಕ್ಸ್ಟ್ರಾ ತೊಗೊಂಡಿರ್ಬೇಕು ಯಾಕಂದರೆ ಬ್ಯಾಕ್ ಪಾರ್ಟ್ ಆಲ್ರೆಡಿ ಚಿಕ್ಕದಿದೆ ಬ್ಯಾಕ್ ನೆಕ್ ಲೆಂತ್ ಸಾರಿ ಲೆಂತು ಹದಿಮೂರುವರೆ ತೊಗೊಂಡಿದ್ದಾರೆ ಸೊ ಅವಾಗ ಏನಾಗುತ್ತೆ ಚೆಸ್ಟ್ ಸೈಜ್ ಜಾಸ್ತಿ ಇದೆ ನಾವು ಫ್ರಂಟ್ ನೆಕ್ ತೊಗೊತೀವಲ್ಲ ಫ್ರಂಟದು ಕ ನೆಕ್ಕು ಅಲ್ಲ ಅದು ಲೆಂತ್ ಶೋ ಶೋಲ್ಡರ್ ಲೆಂತ್ ಬ್ರೆಸ್ಟ್ ಲೆಂತ್ ತೊಗೊತೀವಲ್ಲ ಅದರಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ ತೊಗೋಬೇಕು ನಾವು ಇವಾಗ ನೋಡಿರಿ ಕರೆಕ್ಟ್ ನಾನು ಹದಿನಾ ಹದಿಮೂರುವರೆ ಬಂತು ನನಗೆ ಹದಿಮೂರುವರೆ ಬಂದರೆ ಹದಿನಾಲ್ಕಿಗೆ ನಾನು ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕಿ ಸ್ವಲ್ಪ ಡೌನ್ ಮಾಡಿಕೊಂಡು ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕಿದ್ದೀನಿ ಇದಾದ ಮೇಲೆ ನೋಡಿರಿ ಕರೆಕ್ಟಾಗಿ ನಾನು ಇವಾಗ ತಿಳಿಸ್ತೀನಿ ನಿಮಗೆ ಇವಾಗ ಇದಾದ ಮೇಲೆ ಒಂದು ಸೀದಾ ಮಾರ್ಕ್ ತಗೊಂಡು నమ్ కళ్ళిందాక ఇంచేత్ కూతిలో నిమ్ కళ్ళి అందకొండి నాలు ఇంచు నాల్క ఇంచమే డాట్స్గా ఇవ్వగ ఫ్రంట్ నెక్ కట్మాత యా డబెన్స్ ఇది డబల్ లైన్ హాకీమాల స్వల్ప డస్టబెన్స్ అనస్థాయి ఇది కట్మాతీని కట్టి క్లియర్గా వెళ్తీ నోడి ఇవగా ఫ్రంట్ నెక్కు ఇది నన్ను ఎక్స్ట్రా మార్జిన్ బట్టిరదు అది ఉక్స్పట్టి ఐపట్టి ఓకే ఇదిమే నమ్మ కళ్ళిందంత నాల్ ఇంచ్ తమ మేలకి ఒకరు కాల్ ఇంచు తగ్దినీ డాట్ పైంటే ಆಮೇಲೆ ಒಂದೂವರೆ ಇಂಚು ಲೆಫ್ಟಿಗೆ ಒಂದೂವರೆ ಇಂಚು ರೈಟಿಗೆ ಡಾಟ್ ಅಮ್ಮದು ತುಂಬ ಸ್ವಲ್ಪ ದೊಡ್ಡದು ಬರುತ್ತೆ ಇದರಲ್ಲಿ ಒಂದು ವೇಳೆ ಇದಕ್ಕೆ ಇದೇ ಸೈಜು ಮೂವತ್ತೊಂದು ಸೈಜಿಗೆ ವೆಸ್ಟಿಗೆ ಮೂವತ್ತಾರು ಮೂವತ್ತ್ನಾಲ್ಕು ಮೂವತ್ತೈದು ಮೂವತ್ತ್ನಾಲ್ಕು ಮೂವತ್ತೈದು ಬರುತ್ತೆ ಮ್ಯಾಕ್ಸಿಮಮ್ಮ ಮೂವತ್ತೈದು ಮೂವತ್ತಾರು ಬರುತ್ತೆ ಹಂಗಿತ್ತಪ್ಪ ಅಂದರೆ ಒಂದು ಕಾಲು ಒಂದು ಕಾಲು ನಡೀತದೆ ಬಟ್ ಇದಕ್ಕೆ ಹಂಗಲ್ಲ ಇದಕ್ಕೊ ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿನೇ ಹಾಕ್ಬೇಕು ಮಾರ್ಕಿಂಗ್ ನಾವು మూరుంచు టోటల్ డాట్స్ బ నగ ఆమె సైడ్ డాట్స్ కూడా ఒర ఇంచు ఒర ఇంచు డిఫరెంట్ ఇటుకొ నోడ్రీ టేప్ నిత మెజర్మెంట్ తగం హాక్తాయి సైడ్ డాటికి ఒందర ఇంచు హమోల్ డాటే ఒందర ఇంచు మే ఉక్స్పట్టె ఐపట్టె కడ డాటి ఒంది ఇంచు ఈ ఓజర్మెంట్న టాట్స్ మెజర్మెంట్ హాకు ఇవగా ఇదే డాార్ట్స్ అయితల్ ఇవ్వగ నోడ్రీ మెయిన్ కరెక్ట్ డాట్స్ జాస్తి తగ్దీ ఇవగా సీదా ఈ థర కట్కొక్కు ಕಟ್ ಮಾಡ್ಕೊಂಡ್ಮೇಲೆ ಇದು ಇದರಲ್ಲೇ ಫ್ರಂಟಲ್ಲೇ ಜಾಸ್ತಿ ನಾವು ಹೆಚ್ಚ ಇದು ಮಾಡ್ಕೊಳ್ಳೋದೆಲ್ಲನೂ ಈ ಥರ ಕ್ರಾಸ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಇಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಯಾಕಂದರೆ ಒಂಥರ ಅವಾಗ ಬಂದ್ಬಿಡುತ್ತಲ್ಲ ಅಂದರೆ ನೀಟಾಗಿ ಶೇಪ್ ಕೂಡುತ್ತೆ ಫ್ರಂಟ್ ಚೆಸ್ಟ್ ಅಂಬೋ ಚೆನ್ನಾಗಿ ಮೇಲೆ ಆಟೋಮೆಟಿಕ್ ಬ್ಲೌಸ್ ಸೆಟ್ ಸೆಟ್ಟಾಗಲೇಬೇಕು ಎಷ್ಟಿದ್ರು ಸೆಟ್ ಆಗಲೇಬೇಕು ಈಗ ಮೂವತ್ತೊಂದು ನಮಗೆ ವೆಸ್ಟ್ ಬಂದೈತೆ ಓಕೆನಾ ಮೂವತ್ತೊಂದಿಗೆ ನಮಗೆ ಏಳು ಮುಕ್ಕಾಲು ಬರಬೇಕಲ್ಲ ನಾಲ್ಕು ನೇಮ್ ಬಂದರೆ ಇದರಲ್ಲಿ ಕೂಡ ಏಳು ಮುಕ್ಕಾಲು ಬರೋಂಗೆ ನಾವು ಫ್ರಂಟಲ್ಲಿ ಕೂಡ ನೋಡ್ಕೋಬೇಕು ನಮ್ಮ ಡಾಟ್ಸ್ಗೆ ಎಷ್ಟು ಮಾಡಿದ್ವೋ ಆ ಮೂರು ಇಂಚು ಬಿಟ್ಟು ಆ ಮೂರು ಇಂಚು ಬಿಟ್ಟು ಏಳು ಮುಕ್ಕಾಲು ಫ್ರಂಟ್ ಕಡೆ ఉక్స్ ఉక్స్పట్టి ఆయపట్ మార్జిన్ బట్టు మూరించు మరి అక్కడ ఒల్క ఇంచు నాలు నూవర ఇంచు అందరూ ఏడు నాలుక ముక్కలు ఇంచు నెమ్ కడే ఒకరించు అక్కడొందు నాలుగు ముక్కాల్ ఇంచు బందే కరక్టీ సెట్గా ఎక్స్ట్రా మార్జిన్ నమ్ము ఎస్ట్ బెక్క అస కట్ మాకొక్కు ఈ ఫ్రంట్ పార్టల్ే నోకేం కూడా బ్యాక్ పార్టల్ సరిమాకి పోబాద్దు ఇది నెన్పివు నన్ను ఫ్రంట్గా హార్మల్ డౌన్గా ఒంచు ఎక్స్ట్రా మార్జిన్ తగో నోడల్వ నార్మల్ ఇద్దే బ్లౌజు ఇకంత వంద ఇంచు ఎక్స్ట్రా మార్జిన్ తగ్గినీ ఫ్రంట్ పార్ట్ మాత్రా ఈ అది మొత్తం డౌన్గూ ఒర్ధ ఇంచు డౌన్ తగ్గినా యాకంద్రె చెస్ట్ ಕವರ್ ಆಗಬೇಕು ನಮ್ಮ ಚೆಸ್ಟ್ ಅವ್ರ ಬ್ರೆಸ್ಟ್ ಏನಿದೆ ಅಲ್ಲ ಮಿಡಲ್ದು ಅದು ಕವರ್ ಆಗಬೇಕಾದ್ರೆ ಶೇಪ್ ಅಂಬೋದು ನೀಟಾಗಿ ಕೂಡಬೇಕು ಮಿಡಲ್ ಚೆಸ್ಟ್ ಕಪ್ಪು ಚೆನ್ನಾಗಿ ಕೂಡಬೇಕು ಕಪ್ಪು ಚೆನ್ನಾಗಿ ಕೂಡಬೇಕಾದ್ರೆ ಅದು ಮೂರು ಮೂರು ಇಂಚದು ಈಚೆ ಲೆಫ್ಟಿಗೆ ಒಂದುವರೆ ಇಲ್ಲ ರೈಟಿಗೆ ಒಂದುವರೆ ಹಾಕಿದ್ನಲ್ಲ ಅದನ್ನು ಕರೆಕ್ಟಾಗಿ ಸೆಟ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಇವಾಗ ನೋಡ್ರಿ ಎಲ್ಲ ನನಗೆ ಯಾಕಂದರೆ ನನಗೆ ಎಷ್ಟು ಬೇಕು ಅಷ್ಟುಗೆ ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕಿ ಸ್ಕೇಲ್ ತೊಗೊಂಡು ಅದನ್ನು ಸೀದ ಒಂದು ಮಾರ್ಕಿಂಗ್ ಅಲ್ಲಿ ಕರೆಕ್ಟ್ ಸ್ಟಿಚ್ ಹಂಗೆ ಹಾಕಿದರೆ ಅದು ಕರೆಕ್ಟಾಗಿ ಸೆಟ್ಟಾಗಿಬಿಡುತ್ತೆ ఒసారి నోడ్కో చెక్కు ప్రతి ఒక్క చెక్ మోబు వెస్ట్ కరెక్ట్గా అంత మిడిల్ చెస్ట్ కరెక్ట్ అంత ఇరే చెక్ మాకో బ్యాక్ పార్టల్ నార్మల్గా ఎలా బ్లౌస్గా ఒర బ్యాక్ పార్ట్ బెయితే బట్ ఏం బర్బా ఫ్రంట్ పార్టల్లేవ్ జనకి శోల్డర్ భుజద మేలు ఈ సద్యక నన్గా అదొందు కమెంట్ బంది అదికూ హతీ కాల్డర్ జారంత్రె ఫ్రంట్ పార్ట్ జాస్తి తగోబు ఒంది ఇంచు బ్యాక్ పార్ట్ గింట ఫ్రంట్ పార్ట్ ఒంచు ఎక్స్ట్రా ఇలేకూ ఫు టోటలు బ్యాక్ పార్ట్ హక్కు ఫ్రంట్ పార్ట్ హైదు ఇడు ఆవగా షోల్డర్ పట్టి కరెక్ట్ బుచ్చద మేలు కూడోదు ఇలా అందరూ కూతుకొలా అది కూడా నీవు ఇవగ నెన్పిట్టుకోవే ఇదామే బ్యాక్ పార్ట్ కి క్రాస్ బెల్ట్ ఇవే కట్ సారి స్లీవ్స్ కట్ మాకు స్లీవ్స్ అదేలే స్లీవ్స్ నోడి అవరు అనగు మెజర్ అదకే బ్లౌస్ తోర్స్తల్ల హంచు మెజర్మెంట్ 9 స్లీవ్ ఒ ఏలుద్రు అంతరు వేరియేషన్స్ ఇతవల్ మెజర్మెంట్ కొడారు కస్టమర్స్ కి ఇవ్ కొట్టిరదు కడిమిదే యాస్తిదే ఇది ఏళ్ళు ఇంచు 7 ఏళ్ళ వర ఇ అన్నొందర ఇంచు ఎక్స్ట్రా మార్జిన్ తగళకేదే ఎక్స్ట్రా లెంతు బేకే సో ఆ లెంతు పర్పస్ ఆగి నూ ఇవగా ఇర ఒ ఫస్ట్ అర్ధ ఇంచు స్టిచింగ్ పర్పస్ మార్జిను కరెక్ట కట్ మార్కెక్ నోడ్రీ స్వల్ప ఎచ్చాకడే బర్బాడు అర్ధ ఇంచు మార్జిన్గా ఒత్వర ఇంచు కరెక్ట్ మార్కింగ్ అదకే అంటార ఒరే బర్దీ నేను ఆల్డి ఒ మార్కింగ్ ఆమె మొత్తం అర్ధ ఇంచు ఎక్స్ట్రా మార్కీంగ్ ಯಾಕಪ್ಪ ಅಂತಂದರೆ ಅದು ಸ್ಟಿಚಿಂಗ್ ಪರ್ಪಸ್ ಬೇಕಲ್ವ ಸೊ ಅದಕ್ಕೆ ಇವಾಗ ನಾನು ಮೂರುವರೆ ಇಂಚಿಗೆ ಡೌನ್ ಮಾಡ್ಕೊಂಡೀನಿ ಸ್ವಲ್ಪ ಲೆಂತ್ ಸ್ಲೀವ್ಸ್ ಇದ್ದವಾಗ ಮೂರುವರೆ ಇಂಚು ಮಾಡ್ಕೋಬೇಕು ಸ್ವಲ್ಪ ಕಡಿದ್ ಇದ್ದವಾಗ ಮೂರು ಇಂಚು ಮಾಡ್ಕೋಬೇಕು ಈ ಥರ ನೋಡ್ಕೋಬೇಕು ಹಾರ್ಮೋಲ್ಗೆ ಎಷ್ಟು ಡೌನ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಅನ್ನೋದು ಕರೆಕ್ಟ್ ನೀಟಾಗಿ ಸೆಟ್ ಮಾಡಿಕೊಂಡು ಇವಾಗ ನೋಡಿರಿ ಅಲ್ಲಿ ಮೂರುವರೆ ಇಂಚಿಗೆ ಏನು ಹಾಕಿದ್ನಲ್ಲ ಅಲ್ಲಿ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕೋಬೇಕು ಇನ್ನು ಸ್ಲೀವ್ ಲೂಸು ಸ್ಲೀವ್ ಲೂಸ್ ಎಷ್ಟು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ನನಗೆ ಹತ್ತುವರೆ ಇದೆ ಅದರಲ್ಲ ಐದು ಕಾಲಿಗೆ ನಾನು ಒಂದು ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕ್ಬೇಕು ನೀವಾದರೂ ಅಷ್ಟೇ ಎಷ್ಟಿದ್ರೆ ಅಷ್ಟಿಗೆ ಅರ್ಧ ಇಂಚು ಅರ್ಧ ಮಾಡಿಕೊಂಡು ಅದರಲ್ಲಿ ಎಷ್ಟು ಸ್ಲೀವ್ ರೌಂಡ್ ಇದೆಯೋ ಅದಕ್ಕೆ ಅರ್ಧ ಮಾಡಿಕೊಂಡು ಒಂದು ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕೋಬೇಕು ಇನ್ನು ಸ್ಲೀವ್ಸ್ಗೆ ನೋಡ್ರಿ ಮೇಲಿಂತ ಸೀದಾ ಕರು ಶೇಪ್ ತೊಗೊಬಂದು ಒಂದು ಸರ್ ಟೇಪ್ಲಿಂದ ಚೆಕ್ ಮಾಡ್ಕೋಬೇಕು ನಮ್ಗೆ ಎಂಟುವರೆ ನಾವು ಸ್ಲೀವ್ಸ್ ಇಟ್ಟಿದ್ದೀವಲ್ಲ ಹಾರ್ಮೋಲ್ ಇಟ್ಟಿದ್ವಲ್ಲ ಅದರ ಪ್ರಕಾರ ಸೆಟ್ ಆಗಬೇಕು ಒಂದು ಕೆಲವೊಂದು ಜನಗೆ ಅಂದರೆ ಮಾರ್ಜಿನ್ ಅಂಬೋದು ಜಾಸ್ತಿ ಬರುತ್ತೆ ಸ್ಲೀವ್ಲಲ್ಲಿ ಬರುತ್ತೆ ಅಥವಾ ಮೇನ್ ಪೀಸು ಅಲ್ಲಿ ಬರುತ್ತೆ ಆ ಥರ ಬರಬಾರ್ದು ಅಂದವಾಗ ನಾವು ಏನು ಮಾಡಬೇಕು ಗೊತ್ತಾ ಬ್ಯಾಕ್ ಪಾರ್ಟ್ ತೊಗೋಬೇಕು ಈ ಥರ ತೊಗೊಂಡು ಇದನ್ನು ಫೋಲ್ಡ್ ಮಾಡಬೇಕು ಬ್ಯಾಕು ಅರ್ಧ ಇಂಚು ಸ್ಟಿಚಿಂಗ್ ಪರ್ಪಸ್ ಬಿಟ್ಟಿದ್ವಲ್ಲ ಫೋಲ್ಡ್ ಮಾಡಿಕೊಂಡು ಆ ಏನು ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕಿರ್ತೀವಲ್ಲ ಮಾರ್ಕಿಂಗ್ ಮೇಲೆ ಕರೆಕ್ಟ್ ಸೆಟ್ ಮಾಡಿಕೊಂಡು ಈ ಥರ ಬರಬೇಕು ಆ ಥರ ಬಂದರೆ ಏನಾಗುತ್ತೆ ಅಂದರೆ ನಮ್ಗೆ ಎಲ್ಲಿ ಸ್ಟಿಚಿಂಗ್ ಬೇಕೋ ಅಲ್ಲಿಗೊಂದು ಮಾರ್ಕು ಎಕ್ಸ್ಟ್ರಾ ಮಾರ್ಜಿನ್ ಬಿಟ್ಟಿದ್ವಲ್ಲ ಅಲ್ಲಿಗೊಂದು ಮಾರ್ಕು ಇವಾಗ ಎಲ್ಲಿ ಎಕ್ಸ್ಟ್ರಾ ಎಲ್ಲಿ ಕಡಿಮೆ ಬರುತ್ತೆ ಹೇಳಿ ನೀವು ಹೆಂಗೆ ಸ್ಟಿಚ್ ಮಾಡಿದ್ರೂ ಕರೆಕ್ಟಾಗಿ ಬರುತ್ತೆ ನಿಮಗೆ ಈ ಥರ ಮೆಜರ್ಮೆಂಟ್ನ ತಗೋಬೇಕು ತೊಗೊಂಡ್ಬಿಟ್ಟು ನೋಡಿ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಕೊಬೇಕು ಇವಾಗ ಯಾವುದೇ ಆಗಲಿ ಸ್ವಲ್ಪ ನೋಡಿ ಕಟಿಂಗ್ ಮಾಡಬೇಕು ನಾವು ಕಟ್ಟಿಂಗಲ್ಲೇ ಏನು ಮಾಡಿದ್ರು ಮಿಸ್ಟೇಕ್ಸ್ ಇದ್ದರೂ ಕೂಡ ಕಟಿಂಗಲ್ಲಿ ಆಗ್ತದೆ ಸ್ಟಿಚ್ಚಿಂಗಲ್ಲಿ ಆದರೆ ಕಟ್ಟಿಂಗಲ್ಲಿ ಪ್ರಾಬ್ಲಮ್ಸ್ ಆಗಿದ್ರೆ ನಾವು ಮತ್ತೆ ಸರಿ ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ ಸ್ಟಿಚಿಂಗಲ್ಲಾದರೆ ಸ್ವಲ್ಪ ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ಆದರೆ ನಾವು ಸರಿ ಮಾಡ್ಕೋಬೋದು ಬಿಚ್ಚಿಬಿಟ್ಟು ಆದರೆ ಕಟಿಂಗಲ್ಲಿ ಪ್ರಾಬ್ಲಮ್ ಆದರೆ ಏನೂ ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ ಸೊ ನೀವು ಒಂದು ಸರ್ ಕಟ್ಟಿಂಗ್ ಮಾಡಬೇಕಾದ್ರೆ ನೀಟಾಗಿ ತಿಳ್ಕೊಂಡೆ ಮಾಡಿರಿ ಇವಾಗ ನಾನು ಎಲ್ಲಿ ನಿಮ್ಗೆ ಗೊತ್ತಾಗಿದೆಯಾ ನಾನು ಎಲ್ಲಿ ಜಾಸ್ತಿ ಮಾಡಿದ್ದೀನಿ ಫ್ರಂಟ್ ಪಾರ್ಟಲ್ಲಿ ಯಾಕಂದರೆ ಫ್ರಂಟು ಮಿಡಿಲ್ ಪಾರ್ಟಲ್ಲಿ ಜಾಸ್ತಿ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಈ ಸ್ಲೀವ್ಸಿಗೆ ಎಕ್ಸ್ಟ್ರಾ ಕಟಿಂಗ್ ಮಾಡಿ ಮಾರ್ಕಿಂಗ್ ಆಗ್ತಾಯಿದ್ದೀನಿ ಬಟ್ ನಿಮ್ಗೆ ಇನ್ನೊಂದು ಸರ್ ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ಫ್ರಂಟ್ ಪಾರ್ಟಲ್ಲಿ ಒಂದು ಇಂಚು ಸೈಡಿಗೆ ಯಾವುದೋ ಹಾರ್ಮೋಲ್ ಡೌನ್ ಎಕ್ಚಿಂಗ್ ಮಾಡಿದ್ದೀನಿ ಮತ್ತೆ ಡಾಟ್ಸ್ ಪಾಯಿಂಟನ್ನು ಜಾಸ್ತಿ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಅದರಲ್ಲಿ ಮಿಡಿಲ್ ಚೆಸ್ಟನ್ನು ನಾನು ಕವರ್ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಸರಿನಾ ಅಪ್ಪರ್ ಚೆಸ್ಟಿಗೆ ಮಿಡಲ್ ಚೆಸ್ಟಿಗೆ ವ್ಯತ್ಯಾಸ ಇದೇ ಇದೇ ಗೊತ್ತು ಗೊತ್ತಾಗ್ಬಿಡ್ತೆ ನಿಮಗೆ ನಿಮಗೂ ಅದರ ಪ್ರ ಪ್ರಾಬ್ಲಮ್ಸ್ ಬಂದರೆ ಈಗ ನೋಡಿಕೊಂಡು ಮಿಡಲ್ ಚೆಸ್ಟಲ್ಲಿ ಜಾಸ್ತಿ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಮಾಡಿಕೊಂಡು ಅದಕ್ಕೆ ಒಂದು ಸರ್ ಚೆಕ್ ಮಾಡ್ಕೊ ಅಂದರೆ ಒಂದು ಬ್ಲೌಸ್ ಕಟ್ಟಿಂಗ್ ಮಾಡಿದ ಮೇಲೆ ಒಂದು ನಾಲ್ಕು ಸರ್ ಚೆಕ್ ಮಾಡಿಕೊಂಡು ಮತ್ತೆ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಕೋರಿ ಯಾಕಂದರೆ ಮಿಡಿ ಕೆಲವೊಂದು ಆಲ್ಟ್ರೇಷನ್ ಬಾಡೀಸ್ ಬಂದೇ ಬರ್ತವೆ ಎಲ್ಲರಿಗೂ ಇರ್ತವೆ ಕೆಲವೊಂದು ಜನಗೆ ಒಂದು ದಪ್ಪ ಇರುತ್ತೆ ఒం కేసు అన్న ఇచ్చే కలవన్ జనకి మిడిల్ చెస్ట్ జాస్తి అప్పర్ చెస్ట్ కడితే వెస్ట్ కడితే జనకి వెస్ట్ జాస్తి మిడిల్ చెస్ట్ కడిరు కేవ్ జనకి అప్పర్ చెస్టే జాస్తి మిడిల్ చెస్ట్ డౌన్ ఇది ఈ థర్స్ ప్రాబ్లమ్స్ బందే బర్త ಸೊ ನೋಡಿಕೊಂಡು ನೀಟಾಗಿ ನಿಧಾನವಾಗಿ ಒಂದು ಕೆಸರ ಚೆಕ್ ಮಾಡಿಕೊಂಡು ಒಂದು ಹತ್ತು ನಿಮಿಷ ಲೇಟ್ ಆದರೆ ಪರವಾಗಿಲ್ಲ ಕಟ್ಟಿಂಗ್ ಮಾಡೋದು ಮಾತ್ರ ನಿಧಾನವಾಗಿ ನೀಟಾಗಿ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಯಾಕಂದರೆ ಒಂದು ಸರ್ತಿ ಕಟ್ಟಿಂಗಲ್ಲಿ ಪ್ರಾಬ್ಲಮ್ ಆಯ್ತು ಅಂದರೆ ಬ್ಲೌಸ್ ಹಾಳಾಗ್ತದೆ ಅದು ನೆನ್ಪಿಟ್ಕೋಬೇಕು ನಾನು ಕ್ರಾಸ್ ಬೆಲ್ಟಿಗೆ ಬೇರೆ ಕ್ಲಾತ್ ತೊಗೊಂಡಿನಿ ಯಾಕಪ್ಪ ಅಂತಂದರೆ ಇದು ಮಿಡಲಲ್ಲಿ ಕಾಣಿಸಲಾರ್ದಂಗೆ ಇರುತ್ತಂತಂದು ಸ್ವಲ್ಪ ಬೇರೆ ಕ್ಲಾತ್ ಇದ್ದೀನಿ ಮತ್ತು ಅದು ಬೇರೆ ಕಲರ್ ಬಂದದ್ದು ಅನ್ಕೋಬೇಡಿ ಈ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆದರೆ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿರಿ ನಿಮ್ಮ ಫ್ರೆಂಡ್ಸಿಗೆ ಶೇರ್ ಮಾಡಿರಿ ಥ್ಯಾಂಕ್ ಯು